సిరిసిల్ల నేతన్నల సమస్యల మీద అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరపాటి రమేష్ గారు మన దగ్గర ఉన్నారు. ఈ రిలే నిరాహార దీక్షలో ఆయన పూర్తి సంపూర్ణ మద్దతు ఈ జేఏసీకి ప్రకటిస్తున్నారు. చెప్పండి రమేష్ గారు, ఇప్పుడు కా నేత కార్మికుల సమస్యలు అసలు ఏమున్నాయి? మీరు మీరు పరిశీలించిన దాంట్లో ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్లారు?
సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ కాపాడుకోవాలి, వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా బాగుపడాలి అని మేము కోరుతా ఉన్నాం. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి కార్మికుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. కానీ ఈరోజు గత ఏడు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడు నెలలుగా ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగానే ఈరోజు వస్త్ర పరిశ్రమ పూర్తిగా మూ మూతబడ్డటువంటి పరిస్థితి కూడా ఉంది. పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఈరోజు సిరిసిల్లాలో ఉంది. ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి చూస్తే గత ఏడు నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఈ సిరిసిల్లాలో పదకొండు మంది నేతన్నలు ఆత్మహత్యలకి పాల్పడ్డారు. అంటే పదకొండు మంది నేతన్నలు ఆత్మహత్యలకు పాల్పడ్డారు అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మీద కార్మికులు కానీ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, పంచభక్ష పరమన్నాలు ఏమీ ప్రభుత్వాన్ని అడగట్లేదు. మేము అడుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి మూతబడ్డటువంటి వస్త్ర పరిశ్రమని తెరిపించండి, ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి కార్మికులకి ఉపాధి కల్పించమని అడుగుతా ఉన్నాం. గతంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పన కోసం బతుకమ్మ చీరల పథకాన్ని గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కానీ ఈరోజు ఉన్న ఫలంగా కార్మికులకి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళకి చెప్పా చేయకుండా బతుకమ్మ చీరల పథకాన్ని నిలిపివేయడం వల్ల పూర్తిగా వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళంతా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి సిరిసిల్లాలో నెలకొంది. అందుకే మేము కోరుతా ఉన్నాం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మీద మీకేమైనా రాజకీయ కక్ష ఉంటే రాజకీయ కక్ష తీర్చుకోవాలి అంటే రాజకీయ వేదికల్లో తీర్చుకోండి, కానీ కార్మికులకు పొట్టను కొట్టి వాళ్ళను బాధ పెట్టొద్దు, వాళ్ళని ఆత్మహత్యలకు గురి కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అందుకే బతుకమ్మ చీరలు మీకు ఇష్టం లేకపోతే ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నప్పుడు జనతా వస్త్ర పథకం ద్వారా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి రెండు చీరలు రెండు దోతులు ఇచ్చినటువంటి సంఘటనలు ఉన్నాయి. అందుకే ఈరోజు గత గతంలో ఉన్నటువంటి జనతా వస్త్ర పథకాన్ని అయినా పునరుద్ధరించి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ద్వారా ఉత్పత్తి చేయించడం ద్వారా కార్మికులకు ఉపాధి కలిగేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పవర్ సంబంధించినటువంటి విద్యుత్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. మీటర్లను తొలగిస్తూ ఉన్నారు, సబ్సిడీ ఇవ్వట్లేదు, గత బకాయిలు కట్టమని వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. తద్వారా విద్యుత్ సరఫరా అనేది నిలిపివే నిలిపి నిలిచిపోవడం వల్ల పరిశ్రమ ఉన్న కాస్త పరిశ్రమ కూడా మూతపడ్డటువంటి పరిస్థితి ఉంది. అందుకే విద్యుత్ సమస్యని పరిష్కరించండి అని. అదేవిధంగా ఇక్కడ వర్కర్ టు ఓనర్కి సంబంధించినటువంటి ఎనభై ఎనిమిది ఎకరాల్లో యాభై ఐదు వర్క్ షెడ్లని నిర్మించారు. అవి నిరుపయోగంగా ఉన్నాయి. ఇప్పటికైనా వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా యజమానులు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేతన్న బీమా, థ్రిఫ్ట్ ఫండు, యారన్ సబ్సిడీ లాంటి సంక్షేమ పథకాలు నిలిచిపోయబడ్డాయి. అందుకే ఆ పథకాలను కూడా పునరుద్ధరించాలి అని సందర్భంగా డిమాండ్ చేస్తూ, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల మీద, ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మీద రాజకీయాలు చేయొద్దని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ నాయకులను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికుల కోసం పోరాటా పోరాటాన్ని మేమేమీ తప్పుపట్టట్లేదు. వస్త్ర పరిశ్రమని బాగు చేయడం కోసం మీరు చేస్తే ప్రయత్నాన్ని మేము మేము ప్రోత్సాహ అభినందిస్తాం. కానీ బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిరిసిల్లాలో ఉన్న నేత కార్మికుడి యొక్క సమస్యని పరిష్కరించడంలో బీజేపీ ప్రభుత్వం ఏ పాత్ర పోషిస్తుందో ఒకసారి బీజేపీ నాయకులు, బీజేపీ అభిమానులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు నూట నలభై కోట్ల జనాభాలో సిరిసిల్లాలో ఉన్నటువంటి యాభై వేల మందికి ఉపాధి కల్పించలేనటువంటి ఒక దీనమైనటువంటి స్థితిలో ఉన్నారా? ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. ఈ సిరిసిల్ల నుంచే ప్రాతి ఈ కరీంనగర్ జిల్లాల నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక్కడ గనక మీరు ఉపాధి కల్పించాలని చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారి గారికి, మీరు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. మీ పోలీసు, మీ మిలిటరీకి సంబంధించినటువంటి వస్త్రాలు ఈరోజు సిరిసిల్లలో ప్రొడక్షన్ చేయించండి. మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, సంవత్సరానికి వెయ్యి రోజులు పెంచినా ఇక్కడ కార్మికులకి పని కల్పించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే రాజకీయాల ద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందేటటువంటి ఆలోచన చేయకుండా కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించే పద్ధతిలో ప్రభుత్వం ఉండాలి అని ఈ సందర్భంగా అటు కేంద్ర ప్రభుత్వాన్ని, ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. సమస్యను పరిష్కరించకపోతే రేపు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చలో అసెంబ్లీని కూడా విజయవంతం చేయడానికి ఈరోజు జేఏసీ నాయకులు చేస్తున్నటువంటి పోరాటానికి తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ సిఐటియుగా సంపూర్ణంగా మేము బలపరుస్తున్నాం. వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రాబోయేటటువంటి కాలంలో చేసే పోరాటంలో మాది కూడా భాగస్వామ్యం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.